జన్యుపరమైన లోపాలు, శారీరక వైకల్యం కారణంగా అప్పుడప్పుడు వింత శిశువులు జన్మించడం తెలిసిన విషయమే. కవలలు కూడా ఇలాంటి మార్పుల కారణంగానే జన్మిస్తూ ఉంటారు. అయితే ఒకే శరీరానికి రెండు తలలుంటే అది ఖచ్చితంగా విచిత్రమే అవుతుంది. మహారాష్ట్రలోని షోలాపూర్ పట్టణంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఓ మహిళ కాన్పు కోసం శివాజీ మహారాజా హాస్పిటల్లో జాయిన్ అయింది. కాన్పుకు ముందు పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు ఆశ్చర్యపోయారు. రెండు తలలు కనిపించడంతో కవలలుగా భావించారు. కానీ వైద్య పరీక్షలు చేయడంతో ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. తలలు రెండే కానీ శరీరం ఒకటేనని అర్థమైంది. దాంతో ఎంతో కష్టపడి ఆమెకు కాన్పు చేసి ఆ రెండు తలల మగ శిశువును బయటకు తీశారు. అనంతరం ఆ శిశువుకి వైద్య పరీక్షలు చేసిన డాక్టర్లు ఈసారి ఏకంగా షాక్ తిన్నారు. కారణం, ఆ మగ శిశువుకి రెండు తలలున్నట్టే రెండు హృదయాలు, రెండు లివర్లు, రెండు జతలు ఊపిరితిత్తులు ఉన్నాయట. ప్రస్తుతం ఈ పసికందుకు ఎమర్జెన్సీ చైల్డ్ కేర్ యూనిట్లో ప్రత్యేకంగా చికిత్స చేస్తున్నారు. ఇలాంటి కేసులు చాలా అరుదుగా జరుగుతుంటాయని వైద్యులు చెప్తున్నారు. అయితే మున్ముందు ఎలాంటి సమస్యలు వస్తాయో అంచనా వేయలేకపోతున్నామని తెలిపారు. ప్రస్తుతానికి ఆ తల్లి బిడ్డ ఆరోగ్యంగానే ఉన్నారట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.